నిన్నటి వరకు అంబటి రాంబాబుకు సంబంధించినటువంటి వీడియోలన్నీ కూడా మనం చూసాం. అయితే కారు బయట ఏం జరిగింది, Ambati Rambabu ఏ బూతులు మాట్లాడాడు అనేది మాత్రమే ఇప్పటి వరకు మనం చూసాం. అయితే తాజాగా మరొక కొత్త వీడియో అయితే వెలుగులోకి వచ్చింది. ఆ వీడియోని బట్టి స్పష్టంగా అర్థమవుతుంది ఏంటంటే Ambati Rambabu మీద ఎవరూ దాడి చేయలేదు. అంబటి రాంబాబే వెళుతున్న కారును ఆపి వాళ్ళు దాడి చేసే విధంగా రెచ్చగొట్టాడు. దీనికి సంబంధించి Ambati Rambabu కారు లోపలే ఉన్నటువంటి ఒక వ్యక్తి ఏం జరుగుతుందనేది మొత్తం వీడియో తీశాడు. అది అనుకోకుండా బయటికి రావటంతో ఇప్పుడు వైసీపీ అసలు కుట్ర బయటపడింది. అంటే ఆ రోజు కేవలం అలజడి సృష్టించాలని వైసీపీ ముందుగానే ప్లాన్ చేసుకుంది. తిరుమల లడ్డూ వ్యవహారం, నాకు తెలిసి తిరుమల లడ్డూ వ్యవహారాన్ని డైవర్ట్ చేయడం కోసం, కల్తీ లడ్డూ వ్యవహారాన్ని డైవర్ట్ చేయడం కోసం, ఎందుకంటే ఒక పక్క చంద్రబాబు గారు మాట్లాడుతున్నారు, పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నాడు, లోకేష్ మాట్లాడుతున్నారు. సో వీళ్ళందరూ మాట్లాడుతుంటే ప్రజల్లోకి బలంగా వెళుతుంది కాబట్టి దాన్ని డైవర్ట్ చేయడం కోసం వీళ్ళు ఎంచుకున్న అంశమే Ambati Rambabu ద్వారా ఆ న్యూసెన్స్ క్రియేట్ చేయటం. దీనికి సంబంధించి అంబటి రాంబాబే స్వయంగా వెళుతున్న కారును ఆపి చెయ్యండి ఏం చేస్తారో నేను చూస్తానని డ్రైవర్ని కారు ఆపమని చెప్పి వెళ్ళే కారుని వెళ్లకుండా, సాధారణంగా వెళ్ళే వ్యక్తి ఆగిపోతే ఏం చేస్తారు, వచ్చి మీద పడతారు. సో Ambati Rambabu మీద పడాలని చెప్పే వెళ్ళే కారుని ఆపిచ్చేశాడు. సో దానికి సంబంధించినటువంటి ఇప్పుడు వీడియో సోషల్ మీడియాలోకి రావడంతో అమ్మ ఇంత కుట్ర పన్నారా, దీని వెనక ఇంత కథ ఉందా అని చెప్పి ఇప్పుడు అందరూ కూడా అనుకునే పరిస్థితి. ఎందుకంటే Ambati Rambabu ఏమన్నాడు, నా దారిని నేను పోతుంటే వాళ్ళు దాడి చేశారన్నారు. కాదు, అది కాదు, అంబటి రాంబాబే మొదట రెచ్చగొట్టాడు, అంబటి రాంబాబే మొదట దూషణలకు దిగాడు, ఆ తర్వాతే కారు మీద దాడి జరిగింది తప్ప Ambati Rambabu వెళుతుంటే ఎవరు అడ్డుకోలేదు. ఇప్పుడు అంటే వైసీపీ ఆడిన డ్రామా ఈ వీడియో సాక్షిగా బయటపడింది. ఒకసారి నేను ఆ వీడియో కూడా మీకు ప్లే చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇది Ambati Rambabu, ఇప్పటి వరకు మనం బయట ఉన్న వీడియో చూసాం కదా, ఇది Ambati Rambabu కారు లోపల నుంచి ఆ కారులో ఉన్న ఒక వ్యక్తి తీసిన వీడియో ఏంటో ఒకసారి మీరు చూడండి, క్లారిటీగా చూడండి. వాస్తవానికి పోలీసులు ఇక్కడ ఎదురుకుండా మీకు పోలీసులు కనపడే ఉంటారు. పోలీసులు రూట్ క్లియర్ చేస్తున్నారు. అంటే Ambati Rambabu కారు వెళ్ళిపోవచ్చు, అసలు సమస్య లేదు. జస్ట్ 1 మినిట్లోనే ఆ క్రౌడ్ అంతా దాటి ముందుకు వెళ్ళిపోద్ది, అసలు ప్రాబ్లమే లేదు. కానీ Ambati Rambabu ఇక్కడ కారుని వెళ్ళొద్దు అన్నాడు. ఒకసారి మీరు క్లారిటీగా వినండి. ఒకసారి విన్నారు కదా, ముందు డోర్ లాక్ చేసి గ్లాసులు దింపమన్నారు. మరి బయట జనం ఉన్నప్పుడు పోలీసులు రూట్ క్లియర్ చేసినప్పుడు ఎందుకు కారు ఆపి అద్దాలు దించమని చెప్పారు వాళ్ళు? ఇంకా ఉంది, ఒకసారి వినండి.
సో విన్నారు కదా, Ambati Rambabu కొట్రా నా కొట్రా నా అంటూ Ambati Rambabu రెచ్చగొడుతున్నాడు. వాస్తవానికి Ambati Rambabu చేయాల్సిందేంటి? అక్కడ ఆ టీడీపీ కార్యకర్తలు ఉన్నారు అని తెలిసినప్పుడు ఏం చేయాలి? కాన్వాయ్ వేసుకుని మూసుకుని వెళ్ళిపోవాలి. కానీ వెళ్ళిపోతే అక్కడ వీళ్ళు అనుకున్న సీన్ క్రియేట్ అవ్వదు. Ambati Rambabu గానా పోలీసులు క్లియర్ చేసినప్పుడు వెళ్ళిపోతే వీళ్ళు అనుకున్న సీన్ క్రియేట్ అవ్వదు. వీళ్ళు అనుకున్న సీన్ క్రియేట్ అవ్వాలంటే ఏం చేయాలి? పోనీ అలాగని టీడీపీ కార్యకర్తలు గమ్మున నుంచున్నా వీళ్ళు అనుకున్న మైలేజ్ రాదు. ఏం చేయాలి? టీడీపీ కార్యకర్తలు వీళ్ళ మీద దాడి చేయాలి. అప్పుడు అందుకని ఏం చేశాడు? Ambati Rambabu రెచ్చగొట్టాడు. Ambati Rambabu రెచ్చగొట్టాడు. ఆ వీడియోని ఇది ఇప్పుడు చూడండి ఒకసారి. సో విన్నారు కదా, మళ్ళీ స్టార్టింగ్లో చూడండి ఒకసారి Ambati Rambabu
లాక్ చేసి, లాక్ చేయి నువ్వు.
చూడండి ఒకసారి. సో కొట్రా నాక కొట్రా నాక అంటూ గ్లాసులు దింపు రెచ్చగొట్టింది అంబటి రాంబాబే. వాస్తవానికి పోలీసులు Ambati Rambabu వాహనానికి దారి క్లియర్ చేసి వెళ్ళిపోమని చెప్పారు. మీకు పాత వీడియోలో మీరు కారు తీయండి సార్, మీరు కారు తీయండి సార్ అని చెప్పి డ్రైవర్కి ఒక సిఐ చాలా వినయపూర్వకంగా చెప్పాడు. కానీ Ambati Rambabu వెళ్ళే కారును ఆపించాడు. కారును ఆపమన్నాడు, డ్రైవర్ని కారు ఆపమన్నాడు. పోలీసులు రూట్ క్లియర్ చేసి మీరు వెళ్ళిపోండి సార్ అంటే లేదు మేము వెళ్ళమని చెప్పి ఆపమన్నాడు. Ambati Rambabu అద్దం ఎందుకు దించుకున్నాడు? Ambati Rambabu లోనున్నాడు. Ambati Rambabu ఎందుకు అద్దం దించి బయటకు వచ్చాడు? ఎవరు రెచ్చగొట్టారు? Ambati Rambabu మాట్లాడింది ఎవరు? లోన కారు లోపల మనం వీడియో చూసాం కదా, కొట్రా నా అని రెచ్చగొట్టింది ఎవరు? అంబటి రాంబాబే కదా. వాస్తవానికి అప్పటి వరకు టీడీపీ కార్యకర్తలు వాళ్ళ జోలికి రాలేదు కదా. అంటే కావాలని రెచ్చగొట్టి సీన్ క్రియేట్ చేశారు. ఇదే సీన్ని ఆ జోగి రమేష్ కూడా ప్లే చేశాడు. వాస్తవానికి దీని వెనక ఒక పెద్ద స్ట్రాటజీ ఉంది, వైసీపీ స్ట్రాటజీ. నిన్న చంద్రబాబు గారు కూడా టీడీపీ నేతలందరికీ కాల్ తీసుకున్నారు, మీరు వైసీపీ ట్రాప్లో పడొద్దు, వైసీపీ ఇష్యూని డైవర్ట్ చేయటం కోసం, అంటే రాష్ట్రంలో ఉన్న తిరుమల లడ్డు విషయం కావచ్చు లేదా ఇతర కల్తీ మద్యం విషయం కావచ్చు, వీటిని డైవర్ట్ చేయటం కోసం వాళ్ళు ఈ పందా ఎంచుకున్నారు. ఒకవేళ ఎవరైనా హద్దు మీరితే మనం చట్ట ప్రకారం ముందుకెళ్దాం తప్ప మీరు ఆగ్రహావేశాలకు లోనైతే అసలు ఇష్యూ డైవర్ట్ అయిపోయి ఇదే టాపిక్గా మారుతుంది. ఇది వైసీపీ ఎంచుకున్న ఒక స్ట్రాటజీ కాబట్టి మీరు వాళ్ళ ఉచ్చులో పడొద్దు. జగన్మోహన్ రెడ్డి బెంగళూరు ప్యాలెస్లో ఉండి ఇక్కడ డ్రామాలు ఆడుతున్నాడు, తిరుమల లడ్డు విషయాన్ని డైవర్ట్ చేయిస్తున్నాడు, నేషనల్ మీడియా దృష్టిలో పడకుండా తప్పించే ప్రయత్నం చేస్తున్నాడని నిన్న చంద్రబాబు గారు పార్టీ నేతలందరూ కూడా కాల్ తీసుకున్నారు. సో అంటే మొన్నటి వీడియో కూడా ఒకసారి చూపిస్తా చూడండి. ఇది మొన్నటి వీడియో. మొన్నటి వీడియోలో కూడా మీరు క్లారిటీగా అబ్జర్వ్ చేయండి. పోలీసులు వెళ్ళిపోమని చెప్తారు కార్ని.
ఇక్కడ చూడండి, కారు తీయమని చెప్తున్నారు చూడండి. బాబు కార్దీ బాబు, బాబు కార్దీ బాబు అని చెప్పి అక్కడ పోలీసులు చాలా స్పష్టంగా చెప్తున్నారు. వాస్తవానికి Ambati Rambabu అద్దం దించాల్సిన అవసరం లేదు, కానీ అద్దం దించాడు. అద్దం దించిన తర్వాత డ్రైవర్ని కారు తీయమని పోలీసులు చెబుతుంటే Ambati Rambabu కారు ఆపమని చెప్తున్నాడు. Ambati Rambabu కారు ఆపమని చెప్తున్నాడు. ఎందుకు ఆపమని చెప్తున్నాడు? సో ఆ తర్వాతే Ambati Rambabu బయటకు వచ్చి మాట్లాడాడు. ఆ తర్వాత ఇష్యూ అంతా మనం చూసాం. Ambati Rambabu బయటకు వచ్చిన తర్వాత మనందరం చూసాం. అంటే లోపల నుంచి వెళ్ళే కారును ఆపించింది అంబటి రాంబాబే, అద్దాలు దింపమని డ్రైవర్కి చెప్పింది అంబటి రాంబాబే, పోలీసులు రూట్ క్లియర్ చేసి వెళ్ళమని చెబితే వెళ్ళొద్దు అని చెప్పింది అంబటి రాంబాబే, కొట్టండ్రా నా కొట్టారా అంటూ కారు లోపల ఉండి టీడీపీ కార్యకర్తలను రెచ్చగొట్టింది కూడా అంబటి రాంబాబే. అంటే ఇదంతా కావాలని ప్రీ ప్లానెడ్ గా Ambati Rambabu చేసినటువంటి కుట్ర. ఆ రోజు సీన్ క్రియేట్ చేయాలి, ఇష్యూని డైవర్ట్ చేయాలి, తిరుమల లడ్డు ఇష్యూని డైవర్ట్ చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు కాబట్టి అంబటి రాంబాబుని టార్గెట్గా ఎంచుకున్నారు. వాస్తవానికి ఆ రోజు Ambati Rambabu టెంపుల్ పర్యటన అలాంటివి ఏమి లేవు. ముందు రోజు ఏం ప్రకటన చేశాడు? 24 గంటల్లో మీరు ఫ్లెక్సీలు దిగిపోతే నేనే వచ్చి తీస్తాను అన్నాడు. ఆ తర్వాత Ambati Rambabu గుడి వంక పేరుతో అక్కడికి వెళ్ళాడు. గుళ్ళో అర్చన పేరుతో, పూజల పేరుతో కాసేపు కాలక్షేపం చేసి బయటకు వచ్చాడు. అప్పటికి కూడా ఆ తెలుగుదేశం పార్టీ శ్రేణులు Ambati Rambabu జోలికి వెళ్ళాల. Ambati Rambabu కాన్వాయ్ తీసుకొచ్చి కరెక్ట్గా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఉన్న దగ్గర ఆపిచ్చాడు. వాస్తవానికి అక్కడ ఆపాల్సిన అవసరం లేదు. అప్పటికే పోలీసులు వచ్చారు. Ambati Rambabu కారుకి రూట్ క్లియర్ చేశారు. మీకు ఈ వీడియోలో ఎదరు కూడా మీకు అర్థమవుద్ది, కొద్దిగా ఎదరికెళ్తే చూడండి. చూడండి ఇక్కడ Ambati Rambabu రూట్కి, వాహనానికి రూట్ పోలీసులు క్లియర్ చేస్తారు చూడండి. సో చూశారు కదా, Ambati Rambabu అంటే తాను మాట్లాడాల్సింది మాట్లాడేసి జరగాల్సింది జరిగిపోయిన తర్వాత Ambati Rambabu వెళ్ళిపోయాడు. అంటే ఇది మొత్తం కావాలని క్రియేట్ చేసినటువంటి ఒక సీను. రెచ్చగొట్టింది అంబటి రాంబాబే, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కాదు. వాళ్ళు ఫ్లెక్సీల దగ్గర మాత్రమే నిలబడ్డారు తప్ప అంబటి కాన్వాయ్ జోలికి వాళ్ళు వెళ్ళాల. వెళ్ళిపోయే కాన్వాయ్ని అక్కడ ఆపి రెచ్చగుప్పుడు పోయేవాడు అక్కడ ఆగి రెండు బూతు మాటలు మాట్లాడితే ఎవడికి మట్టి కోపం రాదని మనకు కోపం రాదా? గొప్పుకునేదాన్ని దొరికితే ఇసరాలని చూస్తాం. ఎందుకని అక్కడ జరిగిన పరిణామం అలాంటిది, ఆ క్షణంలో అలా చేయాలనిపిస్తుంది. సో Ambati Rambabu మనం చేసింది కూడా అదే, కొట్టండ్రా నా అంటూ అద్దాలు దింపి, మళ్ళీ అద్దాలు దింపకుండా మాట్లాడితే వాళ్ళకి వినపడదేమో, ఇది ఇష్యూ కాదేమో. అద్దాలు బేసిక్ అద్దాలు వేసుకుని ఉంటే ఎవరి మట్టుకు ఏం చేస్తాం, ఎవరు ఏం చేయలేం. అద్దాలు దింపితేనే దానికి ఇది వస్తుంది. అందుకని అటు డ్రైవర్ పక్క అద్దాలు దింపమన్నాడు లాక్కేసి, ఇటు Ambati Rambabu పక్క అద్దాలు దింపుకున్నాడు. దింపుకుని వాళ్ళ మీద కేకలేశాడు. దాంతో టీడీపీ శ్రేణులు ఆగ్రహానికి గురయ్యారు. పోనీ అక్కడ కూడా పోలీసులు రూట్ క్లియర్ చేస్తే వెళ్లకుండా కాసేపు తాను మాట్లాడాల్సిన బూతు మాటలు మాట్లాడి వెళ్ళాడు. అంటే ఇది మొత్తం కూడా వైసీపీ ముందుగా అనుకున్న స్క్రిప్టే. ఇదే సమయంలో కొంతమంది వైసీపీ శ్రేణులు కూడా అక్కడికి వచ్చారు. ఎలా వచ్చారు? Ambati Rambabu అక్కడికి వస్తున్నాడని తెలిసి వైసీపీ శ్రేణులు ముందే అక్కడికి చేరుకున్నారు. 5 మంది 10 మంది కాదు, కొద్ది పెద్ద సంఖ్యలో చేరుకున్నారు. అంటే రాత్రికి రాత్రి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి వైసీపీ కార్యకర్తలను అక్కడికి రప్పించారు. ఎందుకంటే మొత్తం టీడీపీ కార్యకర్తలు ఉన్న ఇష్యూ అవ్వదు అది. సో వైసీపీ కార్యకర్తలు వస్తేనే వాళ్ళు వీళ్ళు రెచ్చిపోతారు, అప్పుడు అది ఇష్యూగా మారుద్ది. ఇదే సమయంలో Sakshi live at a time సాక్షిలో లైవ్ మళ్ళీ అదే సమయంలో. మరి Ambati Rambabu వెనకాల కెమెరాలు పట్టుకుని వాళ్ళు ఎందుకు తిరుగుతున్నారో మనకు అర్థం కాల. మిగతా ఛానల్స్లో లైవ్ రావడానికి కొద్ది టైం పట్టింది. ఫస్ట్ న్యూస్ వచ్చింది, తర్వాత ఆ ఛానల్స్ వెళ్ళి లైవ్ వచ్చింది, అది వేరే విషయం. కానీ సాక్షిలో మాత్రం మొదటి నుంచి కూడా Ambati Rambabu వ్యవహారం అంతా కూడా లైవ్లోనే ఇస్తానే ఉన్నారు అప్డేట్గా. అంటే ఇదంతా ప్రీ ప్లాన్డ్. వాళ్ళ సాక్షి కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, Ambati Rambabu కావచ్చు, వైసీపీ నాయకులు కావచ్చు, వీళ్ళందరూ కలిసి పన్నిన కుట్రే మొన్నటి జరిగినటువంటి కుట్ర. అందులో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను రెచ్చగొట్టి ఈ విధ్వంసానికి కారణమైన వ్యక్తి అంబటి రాంబాబే. ఆ రోజు బూతు మాట మాట్లాడి ఇంటికి వెళ్ళిపోయి ఇంటికాడ మరొక 50 మందిని అడ్డం పెట్టుకుని ఇదంతా కావాలని చేసినటువంటి కుట్ర. సో దీనికే నిన్న చంద్రబాబు గారు చాలా స్పష్టంగా చెప్పారు, ఎవరు కూడా ఆ వైసీపీ ట్రాప్లో పడొద్దని. ఈ వీడియో తర్వాత Ambati Rambabu నిజరూపం బయటపడింది. ఓహో, మొత్తం దాడికి కారణం అంబటి రాంబాబేనా, ఆయన మీద దాడి చేయలే, ఆయనే ఆగి కావాలని దాడి చేయించుకున్నాడని చెప్పి ఈ వీడియో తర్వాత ఇప్పుడు సోషల్ మీడియాలో నెటిజన్లు అందరూ కామెంట్లు పెడుతున్నారు.